ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. మన ఛానల్కి అయితే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది YouTube నుంచి. నేను చెప్పాను కదా ఎంత అమౌంట్ వచ్చినా కానీ నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను అనేసి, అందుకనే ఎంత అమౌంట్ వచ్చిందని అయితే చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. పేమెంట్ వచ్చి అయితే కొన్ని రోజులు అవుతుంది, కానీ నాకు టైం సరిపోలేదు. ఎందుకంటే మీకు తెలుసు కదా, నేను ఇంటికి వెళ్ళాను, తర్వాత అన్న పెళ్ళి ఇదంతా ఉంది, నాకు వీడియోస్ చేయడానికి టైం కుదరలేదు. ఫస్ట్ అయితే ఒక ఛానల్ యాక్సిడెంటల్గా స్టార్ట్ చేశాను. అసలు అదే అలా చేస్తే అదొక ఛానల్, అలా అప్లోడ్ చేస్తే వీడియోస్ వెళ్తాయి అనే విషయం కూడా తెలీదు. అలా అయితే చేశాను. దానికి కొంచెం అంటే వ్యూస్ అలా ఒక 1000 వ్యూస్ కనిపించగానే అబ్బో చాలా వ్యూస్ వచ్చేసింది, దీనికైతే యూట్యూబ్ చాలా ఈజీ అనేసి అలా ఏదో అనుకొని, అంటే నాకు అస్సలు నాలెడ్జ్ లేదని నిజం చెప్తున్నాను యూట్యూబ్ గురించి, కానీ అలా ఏం నాలెడ్జ్ లేదు నాకు, మొబైల్ గురించి అంత నాలెడ్జ్ లేదు. సరే బాగుంది కదా అయితే కంటిన్యూ చేద్దాం. నేను ఎక్కువ అప్పుడు కేక్స్ చేస్తుండేదాన్ని రసంలో అనుకున్నాను. తర్వాత పోస్టింగ్ వచ్చింది, తర్వాత ఇవన్నీ ప్యాక్ చేసుకోవాలి, పిల్లల స్కూల్స్ ఇవన్నీ మూవ్ చేసుకోవాలి, కొత్త ప్లేస్కి వెళ్ళాలి, సెట్ అవ్వాలి కాబట్టి దాన్ని అలా వదిలేశాను. తర్వాత వర్క్ నేర్చుకొని ఏమన్నా స్టార్ట్ చేద్దాంలే, సరే ఇది బాగుంది కదా, 1000 వ్యూస్కే అంత చాలా బాగుంది కదా, వర్క్ నేర్చుకొని ఏదైనా స్టార్ట్ చేద్దాంలే అనుకున్నాను. తర్వాత ఇక్కడ అస్సాం వచ్చాను. అస్సాం వచ్చాక మరి కొన్ని రోజులు సెట్ అయ్యాక, సెట్ అయితే అవ్వలేదు లేండి, కొంచెం అట్లా అట్లా అవుతున్నప్పుడే నేను అనుకున్న యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కదా అనేసి జూలై 28న మళ్ళీ కొత్త ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను. ఎందుకంటే తర్వాత ఇంకా టెక్ ఛానల్స్ అలా చూసి కొంచెం క్రియేట్ చేసుకున్నాను. కొత్త ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను జూలై 28న. 2-3 షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. ఆల్రెడీ నా దగ్గర చేసి ఉన్న కేక్వి చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఉంటే అవి షార్ట్స్ లాగా పోస్ట్ చేశాను. లాంగ్ వీడియో వచ్చేసరికి నేను జూలై లాస్ట్న పోస్ట్ చేశాను. 20కి మానిటైజేషన్ అవ్వాలంటే 1000 మెంబర్ సబ్స్క్రైబర్స్, అలాగే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి కదా. నేనైతే జూలై లాస్ట్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ వచ్చాను. నాకు సెప్టెంబర్ 28కి 1000 మెంబర్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. అలాగే 29కి 4000 అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. నాకు వచ్చేసరికి మళ్ళీ సెప్టెంబర్ 30 మార్నింగ్కి మానిటైజేషన్ చేసుకోమనేసి మెయిల్ అయితే వచ్చింది. మానిటైజేషన్కి అప్లై చేసుకోమని మెయిల్ అయితే వచ్చింది. మెయిల్ వచ్చిన వెంటనే నేను మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను. సెప్టెంబర్ 30కి మానిటైజేషన్ కూడా అప్రూవ్ అయిపోయింది. సెప్టెంబర్ 7కి ఐడి వెరిఫికేషన్ కోసం అయితే మెయిల్ అయితే వచ్చింది. నేను ఐడి వెరిఫికేషన్ చేసుకున్నాను. మళ్ళీ అక్టోబర్ 8కి ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిందని మెయిల్ అయితే వచ్చింది. మళ్ళీ అక్టోబర్ 9కి అడ్రస్ వెరిఫికేషన్ అని మెయిల్ వచ్చింది. నేను అది కూడా చేసుకున్నాను. వెరిఫికేషన్ అయితే అయిపోయింది. అక్కడ నుంచి 10 డేస్కి మనకైతే మన అడ్రస్కి పిన్ పంపిస్తారు కదా గూగుల్ వాళ్ళు. 10 డేస్కి కరెక్ట్గా నాకు పిన్ వచ్చింది. అంటే 9కి నేను అడ్రస్ వెరిఫికేషన్ కోసం ఇచ్చేసాను కదా, నాకు 19కి మళ్ళీ పిన్ అయితే ఇంటికి వచ్చింది. పిన్ ఎంటర్ చేశాను. మానిటైజేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మానిటైజేషన్ కంప్లీట్ అయ్యాక మనం అమౌంట్ రావాలంటే మన అకౌంట్లో వచ్చేసరికి $100 కంప్లీట్ అవ్వాలి కదా. మనం యాడ్సెన్స్ అకౌంట్ అనేది ఒకటి క్రియేట్ చేసుకుంటాం కదా, దాంట్లో $100 కంప్లీట్ అయిపోతేనే మనకి ఆ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు.
ప్రతి నెల మనం ఎంతైతే అమౌంట్ డాలర్స్ అయితే మనకు వస్తాయో అవి ప్రతి నెల 11వ తారీఖు వచ్చేసరికి మన యాడ్సెన్స్ అకౌంట్లోకి వెళ్తాయి అనమాట. నాకు సెప్టెంబర్ లాస్ట్కే మానిటైజేషన్కి అయితే నేను అప్లై చేసుకున్నా, అది ఓకే అయిపోయింది కదా. అప్పటి నుంచి అమౌంట్ రావడం స్టార్ట్ అయింది. ఇవి PIN verification, address verification, ID verification ఇవన్నీ అయిపోయేసరికి నాకు నవంబర్ 4 కల్లా $100 అయితే కంప్లీట్ అయిపోయినాయి. కొంచెం ఎక్కువే, $100 కంటే కొంచెం ఎక్కువ కంప్లీట్ అయిపోయింది. నాకు నవంబర్ 11 కల్లా అవన్నీ యాడ్సెన్స్ అకౌంట్లో క్రియేట్ చేస్తే మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చాం కదా ఆ బ్యాంక్ అకౌంట్కి నవంబర్ 21న మీ అమౌంట్ మీకు పంపించామనేసి మెయిల్ అయితే వచ్చింది. నవంబర్ 21న అమౌంట్ పంపిస్తే నాకు ఆ చేతికి అమౌంట్ వచ్చేసరికి డిసెంబర్ 10 9 అయింది. సారీ డిసెంబర్ 8కు నాకు అకౌంట్లోకి వచ్చినాయి అనమాట. అంత గ్యాప్ ఎందుకు వచ్చిందో కూడా నేను మళ్ళీ చెప్తాను. నాకు ఇలాగా ఆ ఛానల్ స్టార్ట్ చేయడం, వీడియోస్ పెట్టడం, మానిటైజేషన్కి ఓకే అవ్వడం, మానిటైజేషన్ చేసుకోవడం, ఫస్ట్ శాలరీ రావడం ఇలా అయితే అయిపోయింది. ఈ ప్రాసెస్ చెప్పాక వావ్ అను చాలా ఈజీగా నీకు అమౌంట్ వచ్చేసింది, 3 మంత్స్లో నీకు అమౌంట్ వచ్చేసింది అనిపిస్తుంది కదా. దీని వెనక నేను చాలా ఇబ్బంది పడ్డానండి, చాలా స్ట్రెస్ తీసుకున్నాను, చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. లైఫ్ ఒకసారిగా చేంజ్ అయిపోయింది నాకు. అంతకుముందు ఒక ఎలాగంటే ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేసేదాన్ని, ఇంట్లో ప్రతి వర్క్ చేసుకునేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేశాక చాలా స్ట్రెస్ లైఫ్ అయితే వచ్చింది నాకు. మామూలుగా యూట్యూబ్ అంటే చాలా ఈజీ అనే థాట్ చాలా మందికి ఉండొచ్చు, ఏమైంది వీడియోస్ పెడతారు అమౌంట్స్ వస్తుందని ఎవరికన్నా అనిపించవచ్చు. కానీ చాలా కష్టం అయితే ఉంటుందండి వీడియోస్ పెట్టడం వెనక. మామూలుగా నేను చెప్పాను కదా జూలై లాస్ట్ నుంచి నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అనేసి, జూలై లాస్ట్ నుంచి అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. నాకు అప్పుడు 2 నిమిషాల వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పడానికి నాకు 2-3 గంటలు టైం పెట్టేది. మీరు నమ్మకపోవచ్చు, నాకేంటంటే ఫ్లూయెంట్గా అంటే కంటిన్యూగా మాట్లాడడం రాదనమాట. కొంచెం స్పీకింగ్ స్కిల్స్ అనేవి చాలా తక్కువ నాకు. ఒక 2 గంటలు చేసేదాన్ని 2 నిమిషాలకి. ఒక్కోసారి భలే ఏడుపు వచ్చేసేది. నాకేంటంటే వాయిస్ని కూడా ట్రిమ్ చేసుకొని కట్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు అనేది నాకు తెలీదు. అలా చేస్తూ చేస్తూ ఉంటే కొంచెం కొంచెం అలా తెలిసిందనమాట. ఎడిటింగ్ ఇవన్నీ నాకేం తెలియదు కదా, అలా చేసుకుంటూ వస్తూనే ఇప్పుడు ఒక రకంగా నేను ఎడిటింగ్ చేయగలుగుతున్నాను. ఆ రోజు నాకు ఈ వాయిస్ చేయడం రావట్లేదని నేను అక్కడ ఆగిపోయి ఉంటే ఈ రోజు నాకు ఆ అమౌంట్ వచ్చి ఉండేది కాదు, ఇంత అంటే ఇలా కొంచెం సక్సెస్ వచ్చి ఉండేది కాదు. అలా ప్రాక్టీస్ చేస్తూ ఎడిటింగ్ అయితే నేర్చుకున్నాను. తర్వాత ప్రతిదీ నా ఓన్గా నేను నేర్చుకున్నానండి. ఏ చిన్న డౌట్స్ వచ్చినా నేనైతే మామూలుగా ప్రతి టెక్ ఛానల్ చూసేదాన్ని. ఛానల్ క్రియేట్ చేసుకోవడం కానీ, థంబ్నెయిల్స్ చేయడం కానీ, టైటిల్స్ ఇవ్వడం కానీ, లేకపోతే దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది కదా, వీడియో తీసి పెట్టగానే సరిపోదు కదా, దాని వెనక ట్యాగ్స్ ఇవన్నీ రాయాల్సి ఉంటుంది కదా, అవి చూసుకోవడం కానీ, లేకపోతే కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ వస్తున్నాయి కదా, అవన్నీ చాలా చాలా వీడియోస్ అయితే చూసేదాన్ని నేను. అన్ని ఛానల్స్లో చూసి అన్ని వీడియోస్ చూసి నా అంతటగా నేను ఓన్గా వర్క్ నేర్చుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళి నేర్చుకున్నది ఏం లేదు, సొంతగా ప్రతి వర్క్ నేను నేర్చుకున్నాను. అసలు నాకు ఫోన్ గురించి ఓన్లీ ఫోన్ ఎత్తడం, మాట్లాడడం, వాట్సాప్లో మెసేజ్ పంపించడం, వచ్చినవి రిసీవ్ చేసుకుని ఇంతవరకు ఉండేదాన్ని. నేనైతే చాలా నేర్చుకున్నాను మామూలుగా ఇలా టెక్ ఛానల్స్ చూసి. నేను 2-3 టెక్ ఛానల్స్ అయితే బాగా ఫాలో అయ్యేదాన్ని. వాళ్ళు చెప్పిన ప్రతి అప్డేట్ మళ్ళీ సెట్టింగ్స్ చేసుకునేదాన్ని, ఏమైనా మెయిల్స్ వస్తే చెక్ చేసుకోవడం, ఇలా అంతా నా ఓన్గానే చేసుకున్నాను అనమాట. మీరు చూడొచ్చు ఇంప్రూవ్మెంట్ కూడా. ఫస్ట్ స్టార్టింగ్లో నేను థంబ్నెయిల్స్ ఎలా పెట్టేదాన్ని, ఇప్పుడు ఎలా పెడుతున్నాను అంటే నేర్చుకోవడం అనమాట. అక్కడ ఎక్కడ వచ్చిన దాన్నే అట్లా వచ్చిన దాంతోనే సర్దుకుపోకుండా ఇంకా కొత్తగా ఇంకా కొత్తగా ఎన్ని ఉంటే అన్ని నేర్చుకోవడానికి అలాగా నేర్చుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉంటాను, ఇప్పుడు కూడా టెక్ ఛానల్స్ చూస్తూనే ఉంటాను. వీడియో తీయడం కానీ ఎడిట్ చేసుకోవడం కానీ ప్రతిదీ నేనే చేసుకుంటాను. అలాగే ఒక 1 వీక్ అయితే వరుసగా వీడియోస్ పోస్ట్ చేశాను కదా. మామూలుగా ఫోన్లో స్టోరేజ్ ఉంటుంది, అది ఫుల్ అవుతుంది అని ఫొటోస్ వీడియోస్ తీస్తే అనేది నాకు నిజంగా తెలియదండి. తర్వాత ఈ ఫోన్ ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాకే నాకు అర్థమవుతుంది. ఏదైనా వీడియోస్ తీస్తుంటే మధ్యలో ఫోన్ ఆగిపోయేది స్టోరేజ్ ఫుల్ అని. తర్వాత నేను అన్నకి ఇలా ఫోన్ చేస్తే అట్లా వీడియోస్ కానీ మనం ఇలా తీస్తున్నప్పుడు అది అంత స్పేస్ తీసుకుంటుందమ్మా, అందుకని ఫుల్ అవుతుంది అనేసి. వీడియోస్ అంటే యూట్యూబ్ సంబంధించిన ఎక్కువే లేవు. అప్పుడు స్టార్ట్ చేసి రెండో వారమే కదా, బాబువి పాపవి చిన్నప్పటి నుంచి ఉన్న వీడియోస్ అవే ఉండేవన్నమాట. సరే ఇట్లయితే మెమరీ కార్డు వేసుకుంటే స్పేస్ వస్తుంది అని తెలిసేసి అమెజాన్ నుంచి ఒక 800 పెట్టి మెమరీ కార్డు తెప్పించుకున్నాను. ఈ ఫోన్లోంచి మెమరీ కార్డుకి మూవ్ చేసేది నాకు సరిగా రాక ఆ వీడియోస్ అన్నీ డెలీట్ అయిపోయినాయండి మొత్తం. తర్వాత నెక్స్ట్ వీక్ కోసం కూడా నేను కొన్ని వీడియోస్ చేసి పెట్టుకున్నాను. ఆ వీడియోస్ బాబు చిన్నప్పుడు ఇవి అవన్నీ డెలీట్ అయిపోయినాయి. మామూలుగా యూట్యూబ్కి సంబంధించిన డెలీట్ అయిపోతే నేను మళ్ళీ అయినా చేసుకునేదాన్ని. బాబుకు సంబంధించిన వీడియోస్ అన్నీ డెలీట్ అయిపోగానే నేనైతే చాలా డౌన్ అయిపోయాను. చాలా అసలు అసలు ఎంత కుంగిపోయానంటే అసలు అంత ఇదైపోయాను నేను ఆ టైంలో అయితే. నాకు తెలియక పాప అన్నీ డెలీట్ అయిపోయినాయి. నాకు అవి మళ్ళీ ఏమి మెమరీ కార్డులో డెలీట్ అయిపోయినాయి కదా, అట్లా రీసైకిల్ బిన్లో కానీ అలా ఏం లేవన్నమాట. చాలా డౌన్ అయిపోయాను. అవి వీడియోస్ అలా ఏం పెట్టలేదు. అలా డెలీట్ అయిపోయాక నేను అనుకున్న నాలాగే ఎవరైనా కొత్తగా ఇలా స్టార్ట్ చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలాంటి మిస్టేక్స్, చిన్న చిన్న మిస్టేక్స్, అవి మిస్టేక్స్ అన్ని కూడా మనం తెలియకుండా అవి చేసేస్తాము. తర్వాత అవి తిరిగి కూడా తెచ్చుకోలేం కదా అని ఒక చిన్న వీడియో చేశాను నేను. వీడియో చేశాక దాంట్లో ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి మా అన్నయ్య పెట్టారు. మా అన్నయ్య పెట్టగానే ఆ కమెంట్ చూడగానే, అంటే ఇంగ్లీష్లో పెట్టాడులే ఏదో, ఇవి సక్సెస్ అయ్యే ముందు ఇలాంటివి వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక రోజు సక్సెస్ అవుతావు అనేసి ఒకటి పెట్టాడు. అన్న పెట్టగానే అంత సంతోషం, ఎందుకంటే నేను అసలు ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పలే, అన్నకన్నా నాన్నకన్నా అలా చెప్పలేదన్నమాట. అంటే వాళ్ళకి ఎక్కువ ఇలాంటివి ఇష్టం ఉండవు అనేసి నేను చెప్పలేదు. మామూలుగా ఛానల్ అయితే స్టార్ట్ చేసాను, అక్క ఒక్కదానికే లింక్ పంపించాను. తర్వాత ఇంకా అలా రన్ అయితే చేస్తున్నాను. తర్వాత ఫస్ట్ కామెంట్ ఎలా వచ్చేసరికి నాకు నిజంగా అసలు ఆ వీడియోస్ పై ఎంత బాధ వేసిందో అసలు ఒక్కసారిగా బాగా ఏడ్చేసాను నాకు నేనే. తర్వాత సరే అన్న దగ్గర నుంచి కూడా ఓకే ఓకే అని ఇంకొచ్చింది కదా అనేసి ఇంకా ఆ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేయడం, మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేసుకొని ఇలా చేశాను. ఎడిటింగ్ అప్లోడ్ చేయడానికి అసలు నాకు టైం ఉండేది కాదు, ఎందుకంటే నాకు మార్నింగ్ అంతా పిల్లలు ఆఫ్టర్నూన్కే వచ్చేస్తారు కదా, ఇక్కడ మాకు ఆఫ్టర్నూన్ కల్లా పిల్లలు వచ్చేస్తారు. పొద్దున్న వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లో వర్క్ చేసుకోవాలి, వీడియోస్ తీయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ కుదరదు. మళ్ళీ మధ్యాహ్నానికల్లా పిల్లలు వచ్చేస్తారు. ఇంట్లో ప్రతి ఒక్కటి నేనే చేసుకోవాలి, వాళ్ళు చదువుకోవడం కానీ ఇంట్లో వర్క్ కానీ మిగతా ఏవి సంబంధించినా నేనే చూసుకోవాలి. పైగా వచ్చింది కొత్త ప్లేస్. ఈ ప్లేస్ అయితే నిజానికి అసలు నచ్చలేదు, ఇప్పటికి కూడా నచ్చట్లేదు నాకు. పిల్లలు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఒకటే సిక్ అవ్వడం, ఒకసారిగా కొత్త ప్లేస్ నుంచి ఇక్కడికి రాగానే వాళ్ళంతా బాగా స్ట్రెస్ ఫీల్ అవడం, కోటర్ మంచిగా లేకపోవడం, ఏదో ఒక్కసారి మొత్తం అప్సెట్ అయిపోయినట్లు అనిపించింది. పైగేమో ఈ వర్క్ పెట్టుకున్నాను నేను ఒకటే యూట్యూబ్ పలకరించడానికి ఇరుగు పొరుగు కూడా ఇక్కడ ఎవరు లేరు. అదేదో ఒక రకమైన స్ట్రెస్ ఫీలింగ్ అనమాట అసలుకి. ఈ వర్క్ కూడా ఒకటి. నేను ఏం చేసేదాన్ని అంటే నైట్ పిల్లలు పడుకున్నాక నా వర్క్ చేసుకునేదాన్ని. ఎంత 11 నుంచి రాత్రి 2 అయిద్దో 3 అయిద్దో, మరి ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ చేసుకోవాలి, ఏదన్నా నాకు కుదిరితే నేను నైట్ టైమే వీడియోస్ చేసుకోవడం, ఇలా ఏదైనా నైట్ టైం పెట్టుకునేదాన్ని. నిద్ర అసలు తక్కువ అయిపోయి ఉండేది. ఇలా స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఆ నిద్ర తక్కువ అవుతున్నా నాకేం పెద్దగా తెలియలేదు, అంటే ఆ వర్క్ మీద పడి ఉన్నాను కాబట్టి అసలు నిజానికి ఆకలి కూడా వేసేది కదా, ఎప్పుడు చూడు ఇంకా దాని మీదే మైండ్ తిరుగుతుంటుంది. బట్టలు ఉతికేటప్పుడు కూడా ఏదైనా కంటెంట్కి వాయిస్ ఓవర్ ఇలా చెప్పుకోవాలి, అలా మనసులో చెప్పుకోవడం, అలా ఆకలి వేయడం, ఆకలి అనేది కూడా వేసేది కదా. ఇంకా ఆకలి అంటే యూట్యూబ్ మీదే ఉండేది ఆకలి అంతా, అలా ఉండేది అనమాట. కానీ అలా చేయడం వల్ల నా హెల్త్ పాడవుతుందన్న విషయం కూడా నాకు అర్థం కాలేదు, ఎందుకంటే దాని మీదే ఉంది కదా పిచ్చి. ఒక ఎన్ని రోజులు ఉంటుందంటే ఒక 10 రోజులు ఉంటుంది, 20 రోజులు ఉంటుంది, అలానే చేస్తూ ఉంటే అది ఎప్పుడో ఒకప్పుడు అది చూపిస్తుంది కదా. ఒక 1 మంత్కి తర్వాత నన్ను నేను అద్దంలో చూసుకుంటే ఇక్కడ అంతా నల్లగా అయిపోయింది, ముఖం అంతా పేకపోయింది, హెయిర్ ఊడిపోతుంది, ఫేస్లో గ్లో పోయింది, అంటే వీక్ అయిపోయాను అనమాట. ఎంత రోజుకి ఒక 3 పూటలు ఉంటే 2.5 పూట నేను యూట్యూబ్ మీదే ఉంటున్నాను అనమాట. దానికి సంబంధించిన వీడియో ఎడిటింగ్ చేసుకోవడమో, లేకపోతే వీడియో చేయడమో, లేకపోతే టెక్ వీడియోస్ ఏమన్నా చూడడమో, ఇలా చేయడమే సరిపోయింది. అంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకున్నా నేను యూట్యూబ్ కోసం. పోతూ పోతూ ఉంటుంటే మధ్య మధ్యలో ఇన్కరెక్ట్ వ్యూస్ అని ఒకసారి వచ్చింది, అంటే వ్యూస్ కరెక్ట్గా చూపించడం వల్ల నేనేమనుకున్నానంటే నేనేమన్నా మిస్టేక్స్ చేశానేమో అనేసి. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో రూల్స్ చాలా స్ట్రిక్ట్గా వచ్చేసినాయి అనమాట. ఏమైనా మిస్టేక్స్ చేస్తే వెంటనే రియాక్ట్ అయిపోతున్నారు. కొన్ని కొన్నిసార్లు అయితే చాలా మందికి ఈ రీయూజ్డ్ కంటెంట్ వల్ల లేకపోతే కాపీరైట్ స్ట్రైక్స్ వల్ల ఛానల్స్ కూడా పోతున్నాయి అని విన్నాను అనమాట. అందుకని ఏ చిన్న జరిగినా భయం వేసేది, ఏదైనా మిస్టేక్ అవుతుందా అనేసి. మనకు తెలియదు కదా యూట్యూబ్లో అప్డేట్స్ అయ్యేటప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి, లేకపోతే మధ్య అప్పుడప్పుడు ఇలాంటివి సహజమే, తర్వాత అవి నార్మల్ అయిపోతాయి. మనకి ఎవరు చెప్పే వాళ్ళు ఉండరు కదా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు చెప్పేవాళ్ళు కాకపోతే వాళ్ళు ఆ రోజే చెప్పరు కదా, వాళ్ళకు కూడా టైం పట్టింది కదా అసలు ఇలా జరిగింది మ్యాటర్ అని తెలియడానికి. తర్వాత నెక్స్ట్ డేనో ఆ తర్వాత డేనో వాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ ఈలోపు విపరీతమైన టెన్షన్ వచ్చేది, చేసే పని మీద ధ్యాస ఉండేది కదా, అయ్యో ఎందుకు ఇలా వచ్చింది, మనం ఏదైనా మిస్టేక్ చేసామా, ఒకసారి ఇలాగే ఇన్కరెక్ట్ వ్యూస్ అని వస్తే ఆ రోజంతా నిద్ర పట్ల. తర్వాత వచ్చేసరికి ఒక్కసారికి సబ్స్క్రైబర్ కౌంట్ ఉంటుంది కదా, ఒక్కసారి డౌన్ అయిపోయింది. అప్పుడు కూడా యూట్యూబ్ వైపే ప్రాబ్లం అంట, కానీ అది మనకు తెలియదు కదా. విపరీతమైన టెన్షన్, ఆ టెన్షన్లో కోపం, చిరాకు అవన్నీ వచ్చేది. ఇంకొకసారి ఏంటి పెట్టిన వీడియోకి అసలు వ్యూసే కనిపించడం లే, అది వన్ డే అంతా కనిపించలేదు. ఇంకెంత టెన్షన్ ఉంటుంది, ఎందుకంటే ఎంతో కష్టపడి ఇది చేసుకుంటూ వచ్చాను. ఇవి ఏదైనా కంటెంట్ అలా పెట్టేటప్పుడు కూడా మ్యూజిక్స్ అలా వాడేటప్పుడు కూడా ఇది కరెక్ట్ అయిన మ్యూజిక్ అయినా, ఇది పెట్టొచ్చా అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ అని ఉంటాయి కదా యూట్యూబ్కి, అవన్నీ కరెక్ట్గా ఫాలో అవుతున్నామా లేదా, ఏదైనా చిన్న మిస్టేక్ చేస్తే ఇంత కష్టపడింది పోతుంది, ఇదే ఒక వర్క్ మీద నిజానికి భయం ఉంటేనే అది కరెక్ట్గా చేయగలుగుతాం. ఇది ఏముందిలే అనుకుంటే అంత ఈజీగా తీసుకుంటాం, కానీ వెనక ఒంట్లో భయం ఉంటేనే ఆ వర్క్ అనేది మంచిగా చేస్తాం మనం. ఎందుకంటే ఏదైనా మిస్టేక్ చేస్తే మన కష్టం అంతా పోతుంది కదా అనేసి. ఇలా అయితే వెనక చాలా ఇబ్బందులే నేనైతే ఫేస్ చేశాను. తర్వాత వచ్చేసరికి మామూలుగా ఒక ఫ్యామిలీ టైం అని ఉంటుంది కదా, అదంతా చాలా అయితే తగ్గిపోయిందని అనుకోవచ్చు. నేను ఎక్కువ పిల్లలకి మంచి మంచి రెసిపీస్ చేసి పెట్టుకునేదాన్ని. లేకపోతే వాళ్ళు చదువుకునేటప్పుడు ఒకసారిగా కూర్చోబెట్టి ఒక గంట చదివిద్దామంటే పిల్లలు అలా వినరు కదా, అల్లరి చేస్తుంటారు. ఒక 2-3 గంటలు అలా వాళ్ళు చదువుకునే దగ్గర నేను కూర్చొని నేనే చదివించుకుంటూ ఉండేదాన్ని. ఇలాగా యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఫ్యామిలీతో ఉండే టైం ఉంటుంది కదా, అది చాలా తక్కువైపోయింది. ఎందుకంటే మన ఈ వీడియోస్ ఎడిటింగ్ గోలా ఉంటుంది కదా, మనకేమైనా టైం ఉండదు కదా, ఇంట్లో పనులన్నీ మనమే చేసుకోవాలి, పైగా పిల్లల్ని చూసుకోవాలి, ఈ వీడియోస్ చేసుకోవాలంటే అలా అనిపిస్తుంది. ఇప్పుడు మన అవసరం పిల్లలకి చాలా ఉంటుంది కదా, ఈ టైంలో నేను ఇవన్నీ పెట్టుకొని కూర్చుంటే, ఎందుకంటే నాకు ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు పిల్లలు ఆడుకుంటునేటప్పుడు వాళ్ళు వచ్చి కూర్చున్నారు అనుకో, నేను వెళ్ళి నా వర్క్ చేసుకోవడం అలా చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో పనికి ఎవరైనా హెల్పింగ్ ఉంటే నేను ఆ టైంలో వెళ్ళి పిల్లలతో ఉండొచ్చు. అలా కాకుండా ఇక్కడ నేను పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలన్నా నేనే తీసుకెళ్ళాలి, అలా చేసుకోవాలి కదా. ఇవన్నీ నేను ఆపేసాను, పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి ఆడించడం అలాగా, ఎందుకంటే ఆ రెండు టైం మేనేజ్ చేసుకోవాలి కదా. ఎక్కువ నైట్ టైం వర్క్ చేసుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ రావడం ఇలా అయితే చాలానే ఫేస్ చేశాను. ఒక్కోసారి అనిపిస్తుంది ఆపేద్దామా, ఇంకెప్పుడన్నా చూడొచ్చు పిల్లలు కొంచెం పెద్ద అయ్యాక అనేసి. ఇంక ఇలా ఎన్నాళ్ళు అని అనుకుంటాము, మనమే ఏదన్నా టైం మేనేజ్ చేసుకోవాలి అనేసి నేను అనుకున్నా. ఫస్ట్లో అనుకున్న టైం చాలా మంది నన్ను అడిగారు కూడా, మీరు ఎలా టైం మేనేజ్ చేసుకుంటారు వీడియో చేయండి అని. ప్రెసెంట్ నేను చేసుకోలేనప్పుడు ప్రెసెంట్ నేనే టైం మేనేజ్ చేయలేకపోతున్నాను కదా అనేసి వీడియో చేయలేదు. ఫస్ట్ అయితే అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే అసలు ఎంత హ్యాపీగా లీడ్ చేసేదాన్ని. ఆ కేక్స్ ఆర్డర్ వచ్చినప్పుడు కేక్స్ చేసుకునేదాన్ని, ఏదైనా స్టిచ్చింగ్ ఉంటే చేసుకునేదాన్ని, పిల్లలకి చదివించేదాన్ని, ఏదైనా క్రాఫ్ట్స్ ఊలెంట్ అవి వెళ్ళడం ఇలా చేసి ఉండేదాన్ని. ఈవినింగ్ అయితే పిల్లల్ని పార్కు తీసుకెళ్ళడం, స్కూల్ నుంచి రాగానే అసలు హోంవర్క్ ఏమి ఇచ్చారని వెంటనే చెక్ చేసి తర్వాత వాళ్ళకి ఫుడ్ పెట్టి కాసేపు ఆడించాక ఆ తర్వాత కూర్చోబెట్టి వాళ్ళకి రాయించడం, చదివించడం ఇలా చేసేదనమాట. అవన్నీ ఇప్పుడు తగ్గిపోయినాయి. అంటే ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటివన్నీ ఉంటాయి అని చెప్పడానికి నేను ఇదంతా చెప్తున్నాను అనమాట. అంటే ఇలాగా అన్నీ మనమే చూసుకోవడం అయితే ఎవరైనా హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటే హ్యాపీగా అయితే మనం చేయొచ్చు. ఇంక వీడియోస్ పెట్టాలి, డైలీ వీడియోస్ పెట్టాలి అన్న విసుగులో కానీ, యూట్యూబ్ నుంచి ఏమైనా ఇట్లాగా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ, భలే చిరాగ్గా స్ట్రెస్గా ఉన్నప్పుడు కానీ, మా వారు మాత్రం ఎప్పుడు ఇవన్నీ నీకెందుకు, ఇంట్లో పనులు చేసుకో, పిల్లల్ని చూసుకో, దాని మీద చిరాకు ఇంట్లో చూయిస్తావేంటి, ఇలాంటివి ఏమి ఒక్క మాట కూడా మాట్లాడకుండా, నువ్వు స్ట్రెస్ టెన్షన్ పడకు, నువ్వు మిస్టేక్ చేయలేదు కదా, నువ్వు మిస్టేక్ చేయనప్పుడు వాటి నుంచి ఏమి ఉండదు అని పాప ఆయనకు కూడా తెలియదు, ఆయనకి మనసులో టెన్షన్ ఉంటుంది, అయ్యో తను ఇబ్బంది పడుతుంది అనేసి. కానీ నాకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళండి. నిజంగా అలాంటి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటైనా మనం చేయగలుగుతాం. నువ్వు ఎందుకు ప్రతి ఒక్కరు దాని మీద ఫోన్ మీదే కూర్చుంటున్నావు, ఎక్కువ ఫోనే చూస్తున్నావు, యూట్యూబ్ వర్కే చేస్తున్నావు, ఇవన్నీ ఎందుకు మానేసి ఇంట్లో చేసుకుంటే మనం ఏమైనా చేయగలుగుతామా? యూట్యూబ్ స్టార్ట్ చేస్తానంటే అందరికన్నా ఫస్ట్ కూడా తనే సపోర్ట్ చేశారు. వీడియోస్ చేస్తా చేస్తా ఇంట్లో వర్క్ తక్కువైపోయి ఫోన్లో వర్క్ ఎక్కువ చేస్తా, ఇంట్లో ఎక్కువ టైం తక్కువ టైం స్పెండ్ చేస్తున్నా, మిగతా వర్క్ అంతా యూట్యూబ్ మీద స్పెండ్ చేస్తున్నా. ఏ రోజు ఒక్క మాట కూడా ఇవన్నీ నీకెందుకు, పిల్లల్ని చూసుకో, ఈ ఎక్స్ట్రా స్ట్రెస్లు అన్న అవసరమా, ఇలాంటి ఒక్క మాట అనలేదండి. నువ్వు ఏమైనా లక్ష లక్షలు ఏమైనా సంపాదిస్తా ఇలాంటి ఏమీ లేదండి. రూపాయి వచ్చినా అది మనకి వాల్యూ ఇవ్వాలి కదా వాళ్ళు. అలా చాలా వాల్యూ ఇస్తూ సరే సరే పిల్లల్ని నేను చూసుకుంటా, నిదానంగా చేసుకో, రాత్రి ఎక్కువసేపు మేల్కొని ఉండ మాకు, కావాలంటే ఏదైనా ఒక పని తగ్గించుకో, తర్వాత నేను హెల్ప్ చేస్తా, ఇలా చెప్పి నాకైతే తను చాలా సపోర్ట్ చేశారండి. ముందుగా మా ఇంట్లో వాళ్ళందరికన్నా ఫస్ట్ ఎక్కువ నాకు సపోర్ట్ చేసింది తనే. హస్బెండ్ సపోర్ట్ ఉంటే తప్పకుండా మనం ఏదన్నా చేయగలుగుతామండి. ఇలాగా ఇలా కొంచెం నేను సక్సెస్ అయిపోయానని చెప్పరు, కానీ ఈ కొంచెం సక్సెస్ రావడం కూడా తను కూడా తన హెల్ప్ కూడా తన సపోర్ట్ కూడా లేకపోతే నేను ఇంత దూరం అయితే చేయగలిగేదాన్ని కాదు. ఫస్ట్ 1 వీక్లోనే ఆపేసేదాన్ని, ఎందుకంటే అలాగ ఉండేదన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఇల్లు బిజీ బిజీగా అలా ఉండేదన్నమాట. ఆయన పర్లేదు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు ఇలానే ఉంటుంది, ఏం కాదు, 4-5 నెలలు పోతే నీకు ఆ వర్క్ వచ్చేస్తుంది, కొంచెం వర్క్ ఈజీ అవుతుంది, దాని మీద కాస్త నాలెడ్జ్ పెరుగుతుంది, అప్పుడు ఈజీగా చేసుకోగలుగుతావు అనేసి నాకు సపోర్ట్ చేసేవాళ్ళు. ఒకవేళ కొత్తగా ఎవరైనా యూట్యూబ్ క్రియేట్ చేయాలంటే తప్పకుండా క్రియేట్ చేయండి. మీ దగ్గర ఏ టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్కి తగ్గ ఆడియన్స్ ఉంటారు, చక్కగా ఆదరిస్తారు. మీరు స్టిచ్చింగే చేయండి, కేక్సే చేయండి, క్రాఫ్ట్సే చేయండి, వ్లాగ్సే చేయండి, మీ లైఫ్ స్టైలే పెట్టండి, ఆడియన్స్ అయితే ఉంటారు. హ్యాపీగా స్టార్ట్ చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే వర్క్ నేర్చుకోండి, ఒకరి మీద అయితే అసలు డిపెండ్ అవ్వద్దు. సబ్ ఫర్ సబ్ కని అంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, నేను సబ్స్క్రైబ్ చేస్తాను, ఇలాంటివి అసలు చేయొద్దండి. మనకి రియల్ ఆడియన్స్ అనేవాళ్ళు మనకు కావాలి, రియల్ సబ్స్క్రైబర్స్ మనకు కావాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండేవాళ్ళు మనకు కావాలి. ఒక ఇలా సఫర్ సఫ్లు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లేకపోతే ఇలాగా ఆధారపడద్దు. మన వాళ్ళంతట వాళ్ళు వస్తేనే మనకి ఆ వ్యూస్ వస్తాయి, అలాగే మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. యూట్యూబ్స్లో ఉండే రూల్స్ చూసుకోండి. అలాగే ఏదైనా సరే మన సొంతకు పెట్టడం చేయాలి, వేరే వాళ్ళు తీసుకొచ్చి అలా పెట్టకూడదు. ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గా ఉంది యూట్యూబ్, ప్రతి వాళ్ళ దగ్గర మానిటైజేషన్ పోతుంది అనమాట చాలా మందికి. ఎందుకంటే వేరే వాళ్ళ కంటెంట్ తెచ్చి వాళ్ళ ఛానల్లో పెట్టుకోవడం వల్ల రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చి మానిటైజేషన్కి లేట్ అయిపోతుంది, లేకపోతే మానిటైజేషన్ ఇవ్వడం లేదనమాట. అందుకని అలాంటివన్నీ చెక్ చేసుకొని మన ఓన్ కంటెంట్ అయితే పెట్టుకోవాలి.
ఒకవేళ ఛానల్ క్రియేట్ చేశాక మధ్యలో ఈ ఫ్లక్చువేషన్స్ అనేవి ఉంటాయి, YouTube నుంచి ఏమైనా చెక్స్ అలా ఉంటాయి, దానివల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికైతే అసలు స్ట్రెస్ ఫీల్ అవ్వకండి, తర్వాత అవి నార్మల్ అయిపోతాయి. ఎందుకంటే నేను ఫీల్ అయ్యాను కదా, నేను సఫర్ అయ్యాను కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఎవరన్నా మిగతా ఛానల్స్ కూడా నేను కొన్ని చూస్తాను కదా, టెక్ ఛానల్స్లో ఎవరన్నా ఇలాగా వ్యూస్ కనిపించడం లేదు, సబ్స్క్రైబర్లు తగ్గిపోయారంటే వాళ్ళకంటే ముందు నేను రిప్లై ఇస్తాను అనమాట. ఎందుకంటే నేను ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను కదా, నేను ఎంత స్ట్రెస్ ఫీల్ అయ్యాను కదా, పాపం వాళ్ళు కూడా అంతే కదా. ఏదో ఫేస్ వెరిఫికేషన్ వీడియో డిలీట్ అయిపోయిందని ఇలా చాలా మంది పెడితే నేను వెంటనే కొంచెం అవన్నీ నాకు జరిగాక నేను తెలుసుకున్నాను కదా, అందుకనేసి నేను వెంటనే వాళ్ళకి రిప్లై ఇచ్చేదనమాట. వేరే ఛానల్ అయినా నేను రిప్లై ఇచ్చేదాన్ని, ఎందుకంటే చాలా బాధ వేస్తుందండి అది. అసలు ఎవరిని అడగాలి తెలియదు కదా మనకి, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. అలా ఇంకోటి వచ్చేసరికి ఐడి వెరిఫికేషన్ వచ్చేసరికి నాకేంటంటే మామూలుగా ఐడి వెరిఫికేషన్ మనం పాన్ కార్డు అలా ఇస్తాం కదా, పాన్ కార్డు ఇస్తే అది ఫోన్స్లో అవ్వట్లేదండి. నేను ఆ రోజైతే చాలా ఇబ్బంది పడ్డాను ఐడి వెరిఫికేషన్ చేసేటప్పుడు. అది మొబైల్లో అయితే అవ్వడం ఐడి వెరిఫికేషన్, ఏదైనా ల్యాప్టాప్లో అయితేనే అవుతుంది. ఐడి వెరిఫికేషన్ చేసేటప్పుడు కానీ మానిటైజేషన్ చేసేటప్పుడు కానీ నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. ప్రతి ఒక్క స్టెప్ ఎక్కడన్నా మిస్టేక్ చేస్తే అది పోతుందేమో అనేసి చాలా భయపడి ఎన్ని వీడియోస్ చూసానండి. అవతల ఒక వీడియో పెట్టుకొని యువతలు నేను చేసుకునేదాన్ని. ముందు 4-5 సార్లు ఆ వీడియో చూసి ఆ తర్వాత అర్థమైంది కొంచెం అనుకున్నప్పుడు వేరే ఫోన్లో ఆ వీడియో ఆన్ చేసుకొని ఇప్పుడు నేను ఏదైతే వర్క్ చేస్తున్నానో ఆ ఫోన్లో చూసుకుంటూ pin to pin pin to pin అలా మానిటైజేషన్ అయితే ప్రతి వర్క్ నేనే చేసుకున్నాను. ఐడి వెరిఫికేషన్ దగ్గరకు వచ్చేసరికి నేను ఫొటోస్ చేసి జేపీజీ ఫామ్లో అలా పెట్టుకుంటాం కదా, చేశాక ఏమో అప్లోడ్ అవ్వడం లేదు. అంటే అది ల్యాప్టాప్ ఉంటేనే అవుతుందంట. అందుకనేసి మళ్ళీ నేను మా వదిన కొడుకుని అడిగేసి మెయిల్ అది చెప్పేస్తే పాపం తను అప్లోడ్ చేశాడు. అది అలా ఐడి వెరిఫికేషన్ అయిపోయింది. బ్యాంక్ అకౌంట్ వచ్చేసరికి <coughs> సారీ, మెయిన్గా వచ్చేసరికి కొత్త వాళ్ళైతే బ్యాంక్ అకౌంట్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకోండి. ఎందుకంటే నాకు మన ఇంటి దగ్గర అయితే బ్యాంక్ అకౌంట్ లేదు, నేను కలకత్తాలో ఉన్నాను కదా, ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేశాను నీకు. ఎందుకంటే అప్పటికి నాకు కంప్లీట్ అయిపోయింది, మరి అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలి కదా మళ్ళీ. మరి అంటే మనకి మానిటైజేషన్ అప్లై చేసిన దగ్గర నుంచి 4 months లోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోవాలి. మానిటైజేషన్ ప్రాసెస్ అంటే ID verification, address verification, PIN verification ఇవన్నీ కంప్లీట్ అయిపోవాలన్నమాట. నేను అందుకని కంగారు పడి ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేశాను. మామూలుగా నవంబర్ 21కి 22కే నాకు HDFC ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేశాను అనమాట. అమౌంట్ పడిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే నేను ఇచ్చిన మెయిల్ వాళ్ళు తప్పు రాసుకున్నారు, ఒక లెటరు మిస్టేక్ రాసుకున్నారు అనమాట. దానివల్ల ఆ మెయిల్కి ఏమో మెసేజ్ వచ్చిందంటే మనకేం తెలియదు. సరే వాళ్ళు మెయిల్ కరెక్ట్ చేయడానికి అయితే ఎంత టైం తీసుకున్నారు, ఎంత నాటకం చేశారో, ఎన్నిసార్లు మనం ఫోన్ చేయాల్సి వచ్చిందో. తర్వాత మెయిల్ కరెక్ట్ చేశాక కూడా ఇలాగా మాకు ఇట్లా YouTube తరపు నుంచి అమౌంట్ వచ్చిందని మెయిల్ పెట్టండి అన్నారు. అలా మెయిల్ పెట్టాక కూడా 4-5 సార్లు మెయిల్ పెట్టించాక ఆ తర్వాత కానీ నాకు అమౌంట్ రాలేదు. అందుకని ఇంత గ్యాప్ పట్టింది. లేకపోతే నవంబర్ 21కి వాళ్ళు అమౌంట్ పంపించినప్పుడు ఒక 26, 27 లోపు మన బ్యాంక్ అకౌంట్కి అయితే రావాలి. మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడు అమౌంట్ వచ్చినా సరే మళ్ళీ వాళ్ళ బ్యాంక్కి వెళ్ళేసి మనం మెయిల్ పెట్టుకోవాలంట, మనకి ఇలా YouTube నుంచి అమౌంట్స్ వచ్చినాయి, మాకు మా అమౌంట్ మాకు ఇవ్వండి అనేసి మనం మెయిల్ పెట్టుకోవాలంట. అందుకని మనకు తెలిసి మన ఇంటి దగ్గర బ్యాంక్స్లో ఓపెన్ చేసుకోవడమే బెటర్. ఇలాగ నాలాగా ఎవరన్నా ఇట్లా వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళైతే మన దగ్గర అకౌంట్ అయితే బెటర్ అనమాట. నార్మల్గా అయితే ఇలా ఉండదు. ఒకసారి అయితే అడుగుతారని విన్నాను, ఫస్ట్ టైం అమౌంట్ వచ్చినప్పుడు ఈ ఫారెన్ ఫండ్స్ కదా అప్పుడు అడుగుతారైతే విన్నాను. కానీ ఇలా ప్రతిసారి మెయిల్ పెట్టుకోవాలని అంటే మనకి కష్టం కదా మనకి. అందుకని ఎవరన్నా ఉంటే, ఎవరన్నా నాలాగా ఉంటే చక్కగా ఇంటి దగ్గర అయితే ఓపెన్ చేసుకోండి. అక్టోబర్ 1 కల్లా మానిటైజేషన్ అయిపోయింది కదా నాకు. అక్టోబర్ 1 నుంచి నవంబర్ 4 లోపు అయితే నాకు $132 అలా అయినాయి. అంటే దగ్గర దగ్గర 11,000 అమౌంట్ అయితే వచ్చింది. అదండి ఫస్ట్ వచ్చిన మీ అందరి దయ వల్ల, మీ అందరి చల్లని చూపు వల్ల నాకు వచ్చిన అమౌంట్ అయితే ఫస్ట్ శాలరీ 11,000 వచ్చింది. నేనైతే ఫస్ట్ శాలరీలో నేను అనుకుంటున్నాను, నేను ఇక్కడే స్టార్ట్ చేశాను కదా, అందుకని కొంత అమౌంట్ కామాఖ్య అమ్మవారి పేరు మీద టెంపుల్ అయితే వేయనండి. ఆ టెంపుల్లో నాకు అసలు ఆ టెంపులే వాళ్ళు ఉండే పద్ధతి అసలు ఆ టెంపుల్లో వేయను. వాళ్ళ పేరు మీద ఒక్కొక్క అమౌంట్ కొంత అమౌంట్ అని అనుకున్నాను. ఆ అమౌంట్ ఏం చేస్తానంటే ఇక్కడ మా కింద ఉన్న సెక్యూరిటీ గార్డ్స్కి, అలాగే ఆ టెంపుల్ దగ్గర అమౌంట్ అడుగుతారు కదా వాళ్ళకి అలాగా ఇచ్చేద్దామని అనేసి అనుకున్నాను. తర్వాత అయితే మా అత్తయ్య మామకి కూడా కొంత అమౌంట్ ఇచ్చాను. నాకు చాలా సంతోషం అనిపించిందండి వాళ్ళకి అలా అమౌంట్ ఇవ్వడం. అలాగే ఫోన్ కొనుక్కున్నాను ఒకటి, దానికి ఈఎంఐ పే చేసుకోవడం. అలాగా ఫస్ట్ మంత్ శాలరీ అయితే ఈజీగానే వచ్చింది, కానీ తర్వాత నుంచి కొంచెం డౌన్ తక్కువే అయిపోయింది. ఇంకా ఇప్పటికైతే ప్రెసెంట్ ఇంకొక $50 అయితే అయినాయి. $100 అయితేనే కదా మనకి అమౌంట్ రిలీజ్ చేసేది. మరి నెక్స్ట్ మంత్లో ఉన్న $50 అవుతాయేమో చూడాలి. అలా అయితేనే మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ అమౌంట్ రావడానికి కారణం అయితే మీరే అండి. నేను ఎన్ని వీడియోస్ చూసినా మీరు చూడకపోతే, మీరు ఆదరించకపోతే నాకు ఈ అమౌంట్ అయితే వచ్చి ఉండేది కాదు. మనస్ఫూర్తిగా మీ అందరికైతే thanks చెప్పుకుంటున్నానండి. Thank you so much. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.